హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి.
ఇలా చేసి పెట్టుకున్న పచ్చడిని ఉదయం పెసరట్టు వేసుకొని పచ్చడి వేసుకొని సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది.
అల్లం 50 గ్రాములు, చింతపండు 50 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, లావు ఉప్పు 40 గ్రాములు, ఎండుమిర్చి 50 గ్రాములు, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు 1/4 టేబుల్ స్పూన్, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, పొట్టు తీయని వెల్లుల్లి 10.
పొట్టు తీసిన తర్వాత 50 గ్రాములు ఉండేటట్లు తీసుకోండి. చింతపండు కూడా 50 గ్రామ్స్ తీసుకోండి. చింతపండులో ఉండే నారలు పీచలు అన్నీ తీసేసిన తర్వాత 50 గ్రామ్స్ ఉండేటట్లు చూసుకోండి. ఇలా పక్కా కొలతలతో పెట్టుకుంటే అల్లం పచ్చడి సంవత్సరం పాటైనా చెడిపోకుండా ఉంటుంది. ఎండుమిర్చి కూడా 50 గ్రాములు తీసుకోండి. ఎండుమిర్చికుండే తొడిమెలు అవన్నీ తీసేసిన తర్వాత 50 గ్రాములు ఉండేటట్లు చూసుకోండి. బెల్లం 100 గ్రాములు తీసుకోండి. ఇలా పొడి చేసి తీసుకోండి. 100 గ్రాముల బెల్లం తీసుకోండి. ఉప్పు 40 గ్రాములు తీసుకోండి.
లావు ఉప్పు లేదా కల్లుప్పు అని కూడా అంటారు.
ఆయిల్ 125 గ్రామ్స్ తీసుకోండి. పచ్చళ్ళు చేసేటప్పుడు ఎప్పుడైనా నువ్వుల నూనెతో చేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టి ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు పావు టేబుల్ స్పూన్ వేసుకొని సన్నటి మంట మీద వీటిని వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న ఆవాలు, మెంతులను పక్కన పెడదాం. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మరొక బాండీ పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. సన్నటి మంట మీద బాగా వేయించుకోవాలి.
అల్లంలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
బాగా వేయించుకున్న అల్లం ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వేగిందో అల్లం. ఇలా బాగా వేయించుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ కొద్దిగా ఉంది కదా, అందులో ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చిని ఆయిల్ లేకుండా వేయించుకోవద్దు. అలా వేయిస్తే ఇళ్ళల్లా ఘాట్ అవుతుంది. వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చింతపండు 50 గ్రాములు తీసుకొని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న చింతపండును నీళ్లతో సహా ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చింతపండులో ఉండే నీళ్ళంతా పోయేంత వరకు బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి చింతపండును. చూడండి, ఇలా చింతపండులో ఉండే నీళ్ళంతా ఇంకిపోయాయి కదా, ఇలా పోయేంత వరకు ఉడికించుకోవాలి.
చింతపండులో నీళ్లున్నట్లయితే పచ్చడి పాడవుతుంది.
ఇప్పుడు ఇందులో ఏమాత్రం నీళ్లు లేవు కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన ఆవాలు, మెంతులను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వేయించుకున్న ఎండుమిర్చిని ఇందులో వేసుకొని వీటిని కూడా మిక్సీ చేసుకోవాలి.
వీటిని కోర్సుగా మిక్సీ చేసుకుందాం. కోర్సుగా మిక్సీ చేసుకున్న ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సగం ఎండుమిర్చి కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. మిగిలిన సగం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న ఎండుమిర్చి, వేయించుకున్న అల్లం ముక్కలు, ఉప్పు. అల్లం మిక్సీ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక పెద్ద మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో పూర్తిగా చల్లారిన చింతపండు వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని బెల్లం వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాంట్లోకి పొట్టు తీయకుండా వెల్లుల్లి వేసుకోవాలి. 10-15 వేసుకోవాలి. అలాగే కోర్సుగా మిక్సీ చేసుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ స్టాప్ చేస్తూ స్టాప్ చేస్తూ వేసుకోవాలి. లేదా పల్స్ మోడ్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, మిక్సీ వేసుకున్న తర్వాత ఎలా ఉందో. కోర్సుగా మిక్సీ చేసుకున్నది వేసుకోవడం వల్ల చూడ్డానికి బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని మరొక బాండీ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు గింజలు, మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. పచ్చడిలో ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో ఉన్నది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే అల్లం పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అల్లం పచ్చడిని పెసరట్టుతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఈ అల్లం పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఏమాత్రం తడి లేని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం పెట్టుకున్నట్లయితే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
రేపు పెసరట్టు పోస్టు చేస్తాను. అల్లం పచ్చడి వేసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. రేపు పెసరట్టు ఉప్మా పోస్టు చేస్తాను, అందరూ తప్పక చూడండి.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.